మ్యాగీ గాడి దాన్ని ఎదురు చూస్తున్నాడు అనమాట. అయితే మా ఆయన కిందకి వెళ్ళాడు ఇంకందుకని అనమాట. ఏంద్రా ఎవరి కోసం అట్ట ఎదురు చూస్తున్నావు? సెటిల్ అయిపోయింది ఇంకా. ఏనన్నా ఎవరు డాడీయా? తీద్దాంపా, ఎక్కడికి వెళ్తాడు చూద్దాము, వెళ్దాం. హాయ్ వెళ్ళకూడదు వెళ్ళకూడదు, ఏం చేస్తున్నాడు చూద్దాంరా. ఎక్కువ చూస్తా ఉంది, మళ్ళీ ఎటు పోయి చూస్తుంటాను. రెడీ అవ్వు నేను. అదే అక్కడ అదంతా చూస్తా ఉంది. ఎక్కడో లేడురా, ఎట్టపోయాడు, వదిలేసి వెళ్ళిపోయాడేంది నన్ను ఊరికి తీసుకెళ్ళకుండా. అయ్యయ్యో చూసుకుంటా ఉంది, చూసుకో చూసుకో పండగ చేసుకో. మళ్ళీ కరెక్ట్గా వచ్చేసింది అనమాట. వాసన చూసింది ఏంటి అదిగో. హాయ్ హాయ్ చూడు ఎవరు చేస్తున్నారు, ఎట్టే చూస్తున్నారు. ఏ మ్యాగీ మ్యాగీ ఎందుకు ఎవరు చేస్తున్నావు? వచ్చేసింది డాడీ, ఇక్కడికి డాడీ వచ్చేసి. హాయ్ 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 యాడికి వెళ్తున్నావు మగమ్మా? మగి పెద్ద దయ్యం కదా అరిచినట్టు, పెద్ద దెయ్యం కదా అరిచినట్టు అరుస్తా ఉంది. అంత పెద్దగా అరిసెట్టా
డాడీ
ఎందుకు అరుస్తున్నావు? ఏంది వద్దు వద్దు, ఫ్రైడ్ రైస్ తీసుకోపోతుంది కూర్చుంటా. అవతల కూర్చుంటా, ఫ్రైడ్ రైస్ తీసుకోపోయి అంటుందా? పట్లం పట్లంగా తెచ్చుకున్నది కాడించుకెళ్ళా
ఏందే?
ఫ్రైడ్ రైస్ షాప్ లో నుంచి దొంగలు చేసింది.
ఫ్రైడ్ రైస్ ఏం కలుస్తున్నా కారు.
అలా సరే.
ఇప్పుడు ఏం చూపిస్తున్నారు మ్యాగీ మీరాడా?
అదో
వచ్చిపోయే వాళ్ళని చూపిస్తున్నారా? అరవమనే వచ్చిపోయే వాళ్ళని అరవమని చెప్పి చూపిస్తున్నారా? దరా రా పదరా.
దా ఏయ్
లాకేసేనా కార్కి? ఇది మన కారు అని చెప్పి అది ఎక్కుతుంది, నువ్వు లాకేసే లాకే. ఎవరు మన కారు లాక్ తీసిందే? ఎవరు తీశారు? ఎవరు తీశారు? ఎవరు తీశారు మన కారు లాక్? ఎవరు తీసేశారు? చెప్పండి చెప్పండి. అయ్యో అయ్యో అంటే చెప్పు చూస్తా ఏందబ్బా అని. మనుషులుగా చెప్తే చేయలా. చూడు నీకు ఆవులు ఆవులు చూసి అరవలేదే, లాస్ట్ టైం వచ్చింది. అరవబాకు. మళ్ళీ మళ్ళీ ఎవరం చేస్తుంది. నిన్ను కాదమ్మా గోమాత, అది పిచ్చిది, మ్యాగీ పిచ్చిది. మీరు వెళ్ళిపోవచ్చు, మీరు వెళ్ళండి. మ్యాగీ పిచ్చిది.
చెయ్యండి. ఇప్పుడు ఇప్పుడు చూడండి, గమ్ముగా ఉంది కదా, చెయ్యండి చాలు పోయి అరుస్తుంది అనమాట. ఇప్పుడు చెయ్యండి చాలు. ఏయ్ నేను దిగను, ఏయ్ నేను దిగను, అవి నేను ఎక్కుతా.